మనము బద్వేల్ నందు మినీ మహానాడు నిర్వహిస్తున్నాము. మామూలుగా బద్వేల్ అంటేనే మన పెద్దాయన వీరారెడ్డి గారి బద్వేల్ వేరు కాదు, పెద్దాయన వేరు కాదు, వీరారెడ్డి గారి పేరు వేరు కాదు. బద్వేల్ పేరులోనే వీరారెడ్డి గారి పేరు కూడా బద్వేల్ ఉన్నంత వరకు అంతర్లీనమైంది. సో అలాంటి బద్వేల్ అలాంటి చనిపోయి ఈ ఈ ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ ఏడు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల టైంలో మనకి ఈ మహానాడు రావడము, ఆయన మరొకసారి స్మరించుకొని ఆయన శ్రద్ధాంజలి ఘటించడము మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. తర్వాత ఈ రాయలసీమలో ఇంకా ఫ్యాక్షన్ జిల్లాలని ఎప్పుడు ఎలాంటి సమావేశాలు పెట్టడానికి నాయకులు ముందుకు రాని నేపథ్యంలో రాయలసీమలో, అందులో రాయలసీమ గుండెకాయ అయినటువంటి మన కడప జిల్లాలో ఈ మహానాడు సభలు నిర్వహించడానికి మనకు అవకాశం ఇచ్చిన మన నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ సార్ గారికి మన కడప జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మహానా మినీ మహానాడు అనగానే మహానాడు అనే ఆ పండగను మనం ఎలా సక్సెస్ చేసుకోవాలి, దాన్ని ఎలా సక్సెస్ చేసుకొని చేసుకోవాలంటే మనం ఏ ఏ వ్యూహాలు, వనరులు మనం ఎంచుకోవాలి అనేదానికి ఇక్కడ చేరిన వారందరినీ సలహాలు సూచనలు తీసుకొని తర్వాత ఏ ఏ వనరులు ఎప్పుడు సమీపించాలా, ఎంతమంది ఉండాలి అంటే నాకు తెలిసి మీ mini Mahanadu pre preparation for the main Mahanadu. కాబట్టి మనమందరము పెద్దలు ఇచ్చిన సూచనలన్నీ రాబోయే మహానాడు లో మన బద్వేల్ తాలూకా రాబోయే మహానాడుకు వెళ్ళడానికి మన బద్వేల్ తాలూకా గడపగా ఉంది. అందరూ ఇటే మన తాలూకా అంటే వెళ్తారు. కాబట్టి మన మీద మన తాలూకా నారా లోకేష్ గారి యువగళ పాదయాత్ర అయితే కానీ, నితీష్ గారి పాదయాత్ర అయితేనేమి, ఈ రెండు ఎంతో విజయవంతమై రాష్ట్రం మొత్తము మన బద్వేలు వైపు చూసిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. కాబట్టి మీ అందరికీ తెలియదు, ఈ రోజు కూడా మన మీద అలాంటి ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, అలాంటి విజయవంతం చేస్తారనే ప్రతి ఒక్కరు అదే ఎక్స్పెక్టేషన్తో ఉంటారని మనం నేను నమ్ముతున్నాను. మరి మన పెద్ద ఆయన వీరారెడ్డి గారు బద్వేలుకి రాగానే గుర్తుంది. కాబట్టి ఆ మహానాయకుడికి పేరు, మహానాయకుడు అయిన రాయలసీమలో ఎలాంటి నాయకులు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి కీర్తి ప్రతిష్టలు ఉన్నాయో, రాయలసీమలో ఎవరికి తలవంచని సింహం లాంటి వాడు మన వీరారెడ్డి గారు. అది మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి మహానా మహానాయకుడు ఆ ఊరికి వస్తున్న అందరు లీడర్లు, కార్యకర్తలు అదే ఎక్స్పెక్టేషన్తో మన దగ్గరికి వస్తారు. మనం కూడా వాళ్ళకి తగినట్టుగా అతిథి మర్యాదలు మనము మన టీచర్ గారు వసతుల కమిటీలో ధైర్యంగా ముందుకొచ్చి మేమందరికీ వసతులు ఏర్పాటు చేస్తామని రెండు జిల్లాల వారికి నా అధినాయకత్వంతో చెప్పినారు. కాబట్టి మనమందరము ఈ మినీ మహానాడులో మీరు తగు సూచనలు, సలహాలు ఇచ్చి రేపు రాబోయే మహానాడు సక్సెస్ చేసుకుంటూ సక్సెస్ చేయడానికి అందులో మన పెద్ద పనులు మారుమోగాలని మీరందరూ కోరుకుంటూ తర్వాత.